అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక మంచి క్లాస్ ఏరియాలో న్యూ కన్స్ట్రక్షన్తో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న సూపర్ ఇండిపెండెంట్ హౌస్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. అన్ని వసతి సౌకర్యాలతో, సూపర్ డిజైన్తో, స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో ఒక చూడ చక్కని ఇండిపెండెంట్ హౌస్ని మీరిప్పుడు చూస్తున్నారు. నిర్మాణంలో ఎక్కడా రాజీ పడకుండా బ్రాండెడ్ మెటీరియల్స్తో కట్టుబడి చేసిన పూర్తి ఇండిపెండెంట్ హౌస్ ఇది. 33 అడుగుల రోడ్డు కలిగిన ఇండిపెండెంట్ ఇల్లు, గ్రౌండు మరియు ఫస్ట్ ఫ్లోర్తో ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేయబడిన ఇల్లు ఇది. ఇది పడమర ఫేసింగ్ కలిగిన ఇండిపెండెంట్ ఇల్లు. అర్హులైన వారికి లోను సదుపాయం ఉంది. ఈ ఇల్లు 105 గజాలలో కట్టుబడి చేయబడినది. ఈ ఇంటిలో అన్ని గదుల్లోనూ కబోర్డ్ వర్క్ చేసి మరియు మోడర్న్ డిజైన్తో సీలింగ్ వర్క్ చేసి ఎల్ఈడి సిస్టంతో ఇవ్వడం జరుగుతుంది. ఫినిషింగ్ స్టేజీలో ఉన్న ఈ ఇండిపెండెంట్ ఇల్లుని ఒక్కసారి మీరు వచ్చి స్వయంగా చూసుకొని అన్ని విధాలుగా అనుకూలమైనట్లయితే కొనుగోలు చేయండి. ఎందుకంటే ఇంత మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఇండిపెండెంట్ ఇల్లుని చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు వచ్చేసి మన విజయవాడలోని సింగ్ నగర్, నందమూరి నగర్లో ఉంది. ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ లేని ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఇండిపెండెంట్ ఇల్లు అమ్మకానికి రావటం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీ ముందుకు తెచ్చేందుకు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఈ ఇండిపెండెంట్ ఇల్లు రేటు వచ్చేసి 68 లక్షలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, మీరు చూసిన ఈ ఇండిపెండెంట్ ఇల్లు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ సర్కిల్లో అమ్మకానికి ఉన్న స్థిరాస్తులను మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయుటకు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. అలాగే ప్రతిరోజు ఓ కొత్త ప్రాపర్టీ కొరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందిస్తాము. Thank you, thank you all.